ఎప్పుడూ ఇలా అవ్వలేదు, ఫస్ట్ టైము కారాలు చేస్తే ఇలా అట్టర్ ప్లాప్ అయినాయి అనమాట. అసలు ఏమైంది, అసలు ఎందుకు అలా అయ్యాయి అనేది లాస్ట్ వరకు చూస్తే కానీ మీకు అర్థం కాదు.
నూనెలో
కారాలు చుట్టలు వేద్దాంలే అని చెప్పేసి తిప్పుతూ ఉంటే అవేమో ముక్కలు ముక్కలుగా తునిగిపోయి పడిపోతున్నాయి. ఇదేంట్రా బాబు ఇలా అయిపోతున్నాయా అని అయితే షాక్ అయిపోయాను ఒక్కసారిగా నేను. హాయ్ అండి, welcome back to our channel, this is Siri. ఈరోజు మార్నింగ్ రొటీన్ చేద్దాంలే అని చెప్పేసి పొద్దున్నే లేచి వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. నేను లేవంగానే తలుపు తీయడం నాకు అలవాటు, అది బ్యాక్ సైడ్ ఉన్న తలుపు మాత్రమే తీస్తాను. ఇంకా నిద్ర మంపు కూడా తగ్గట్లేదు. ఈ మధ్య వీడియోస్ అయితే చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోకండి. ఇంకా అప్పటికి పిల్లలు కూడా లేలేదనమాట, నేను ఒక్కదాన్నే లేచాను. సాటర్డే కదా, లోహికి స్కూల్ కూడా ఉండదు, ఇంకా సెవెన్కి అయితే లేచాను అనమాట.
ఆరామ్సే లేచామన్నమాట.
ఫస్ట్ అయితే బ్యాక్ సైడ్ డోర్ తీసాను కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా డోర్ తీస్తాను. ఎందుకంటే దరిద్ర దేవత ఏమన్నా ఇంట్లో ఉంది అంటే మనం బ్యాక్ సైడ్ డోర్ తీసాము అంటే అటు నుంచి వెళ్ళిపోద్ది. లక్ష్మీ దేవత ఏమన్నా ఇంట్లోకి రావాలి అనుకుంటే, అంటే మనకు అంత అదృష్టం లేదులేండి, ఒకవేళ అమ్మవారు కానీ ఉంటే ఫ్రంట్ సైడ్ నుంచే వస్తుంది. అమ్మవారు ఎప్పుడైనా సరే మన మెయిన్ గుమ్మం నుంచే వస్తుందండి. అందుకనే ముందు వెనక తీసి ఆ తర్వాత ముందు డోర్ అయితే తీసాను. ఇంకా కిచెన్లోకి రాగానే నైట్ పెట్టిన అంట్లన్నీ అక్కడే ఉన్నాయి. బాబోయ్ ఎన్ని అంట్లున్నాయో. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత గ్యాస్ కౌంటర్ కూడా క్లీన్ చేసేసి నీట్గా ఇలా పెట్టేసుకున్నాను అనమాట.
నేను ఈ పనిలో ఉన్నానా?
అట్లా అని లోహిత్ ఎమ్మటే లేచి వాడైతే ఈరోజు నేను చెప్పకుండానే బాత్రూంలోకి వెళ్ళి బ్రష్ తీసుకుని బ్రష్ కూడా చేసేస్తున్నాడు. ఏం నాన్న ఇంత త్వరగా లేచావు, అప్పుడే స్కూల్కి వెళ్ళాలా ఏంటి, నువ్వు బ్రష్ కూడా చేస్తున్నావే అంటే, ఇంకా నాని లేలేదు మమ్మీ, వాడిని ఏడిపిద్దాము అని చెప్పేసి ఫస్ట్ నేను బ్రష్ చేస్తున్నాను అంటున్నాడు. అంటే వాళ్ళిద్దరూ ఒకేసారి బ్రష్ చేయడము స్నానం చేయడం వాళ్ళిద్దరికి అలవాటు అనమాట. అట్లా అని నానిని కానీ వదిలేసాడు అంటే నాని ఏడుస్తాడు.
నిన్న బట్టలైతే ఉతికేసాను.
ఈ మధ్య వాషింగ్ మిషన్ పనిచేయలేదు, అందుకని కొంచెం నేను చేత్తో ఉతికి ఆరేసేసరికి టైం అయిపోతుంది, అవైతే ఆరట్లేదు సాయంత్రం కల్లా. నిన్నటి బట్టలు ఈ రోజు అయితే మడత పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అంటే మార్నింగ్ పాలు తీసుకురావడానికి అని చెప్పి మా పక్క గల్లీకి అయితే వచ్చాను. సో ఇక్కడ పాలు పెరుగు అన్నీ అమ్ముతారు, చాలా చిన్న షాప్ అనమాట. కాకపోతే అన్ని సామాన్లు ఉంటాయి. మినిమం థింగ్స్ ఏమేం కావాలి అని చెప్పేసి తనకైతే చెప్పాను అనమాట. సో పాలు, అలాగే మా పిల్లల కోసం చాక్లెట్స్, ఇంకా పెరుగు అన్నీ తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. అప్పటికి నేను వచ్చేసరికి నాని అయితే లేచి ఇలా బాటిల్ పట్టుకొని ఆవలిస్తూ ఉన్నాడనమాట. ఆహా నిద్ర జాలిందా నాని అంటే ఆ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా పిల్లల కోసం నేను పాలైతే కాగబెడుతున్నా. ఈ మధ్య బూస్ట్ అయితే అయిపోయింది, అందుకని పిల్లలకి పాలల్లో కొంచెం పసుపేసి అయితే ఇస్తున్నాను అనమాట. ఇది కొత్తగా అలవాటు చేసిన అలవాటు, తాగుతారో లేదో అనుకున్నా, కాకపోతే కొంచెం మారం చేస్తున్నారు. కానీ మా పెద్దోడైతే తాగేస్తాడు. ఇలా నాన్న హెల్త్కి మంచిది అని చెప్తే వాడైతే అర్థం చేసుకుంటాడనమాట. కాకపోతే చిన్నోడి కొంచెం మారం చేస్తాడు, వాడికి అది ఇది అని చెప్పి కొంచెం అయితే తాగిచ్చేసాను. ఇంకిద్దరు అయితే పాలు తాగేస్తున్నారు.
ఇద్దరు పాలు తాగేసిన తర్వాత వాళ్ళిద్దరిని
అప్పటికి బ్రష్ చేసేసి కాసేపు అయితే కూర్చోబెట్టాను అనమాట. ఇంకా నేను చకచకా పనులు చేసుకొని ఆ తర్వాత మా వాడికి స్నానాలు అయితే చేయించేసాను. ఇక్కడ మా వాడు డ్యాన్సులు చేస్తున్నాడు ఫ్రెష్ అయిపోయిన తర్వాత. ఆమె సీత అమిటక సీత అంటున్నాడు అనమాట. ఇంకా వాడు నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి నేను అంతలోపు ఇడ్లీ కూడా పెట్టేశాను. అసలు ఇంట్లో ఎంత పనున్నా కానీ పిల్లలకి ఫుడ్ పెట్టకపోతే ఏదో ఒక విధంగా ఉంటుంది. ఇంకా స్కూల్ లేకపోతే ఇంకా మనకి కొంచెం లేజీగా ఉంటుంది కదా. ఇంకా నేను కూడా అంతే అనమాట. ఈరోజు చట్నీ కూడా చేయలేదు, కొంచెం కారప్పొడి వేసుకొని తినండిరా అని చెప్తే మా వాళ్ళు చూడండి ఎలా చేస్తున్నాడు నానిగాడు. ప్రతిదీ కావాలన్నమాట వాడికి, కరెక్ట్గా ఉంటేనే తింటాడు. చట్నీ లేదని చెప్పేసి అలిగిపోయాడు. సరే నాన్న ఒక్క పూటకి అడ్జస్ట్ చేసుకో అంటే ఇంకా తిన్నారులేండి, రెండు ఇడ్లీ అయితే తిన్నారనమాట. ఇంకా ట్యూషన్ అమ్మాయి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈరోజు పదిన్నరకైతే వస్తాననింది. అంతకుముందే నేను లోహిని కూర్చోబెట్టి చదివిస్తూ ఉన్నాను. అంతలోపు ట్యూషన్ అమ్మాయి కూడా వచ్చేసింది.
వెస్ట్ బెంగాల్లో
సిలబస్తో పాటు మనుషులు కూడా చాలా డిఫరెంట్గా ఉంటారు. ట్యూషన్ అమ్మాయి వచ్చింది కదా, ఈ అమ్మాయి వారానికి ఐదు రోజులు మాత్రమే ట్యూషన్ చెప్పిద్ది. కానీ మనీ మాత్రం కరెక్ట్గా తీసుకుంటుంది, ఒక్క రూపాయి అయినా కానీ తగ్గించుకోదనమాట. ఇప్పుడు మా వాడు ఎల్కేజీ చదువుతున్నాడు కదా, వాడికి ఇచ్చేది మేము మైనాకి ఏడు వందలు అయితే ఇస్తామన్నమాట. మమ్మల్ని ఎనిమిది వందలు అడిగింది. అయ్యో అంత చిన్నపిల్లోడికి అంత కాస్ట్ ఏంటమ్మా అంటే ఇక్కడ అంతే ఆంటీ ఇలానే తీసుకుంటారు అని చెప్పేసి అనిందనమాట. వచ్చేదన్నా కానీ వారానికి ఏడు రోజులు చెప్తే మనం ఇవ్వచ్చు, కానీ ఇలా ఏం తీసుకోరు, వాళ్ళ టైం ప్రకారం వస్తారు. అది వన్ అండ్ హాఫ్ అవర్ ముందే వెళ్ళిపోతారనమాట.
మళ్ళీ పది నిమిషాలు
అవసరం మనది కాబట్టి సచ్చినట్టు వాళ్ళు ఎలా చేస్తే అలా చూస్తూ ఉండాలి. ఇంకా పదకొండు గంటలకి మా పిల్లలకి స్నాక్ టైం అనమాట. లోహి ఇంట్లోనే ఉన్నాడు, అదే స్కూల్కి వెళ్తే వాడికి బాక్స్ పెడతాం కాబట్టి అక్కడైతే తినేస్తాడు. ఇంక ఈరోజు చదివిస్తుంది కాబట్టి నేనైతే వాడికి ఇవ్వలేదు, నాని ఇంకా ఉన్నాడు కదా, సో వాడైతే అనార్ తినేసాడు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇక్కడ దేవుడికైతే దీపం పెడుతున్నా. శనివారం శనివారం ఖచ్చితంగా లక్ష్మీ నరసింహస్వామికి ఏ టైం అయినా కానీ నేను పూజ అయితే చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఇలవేలుపు ఆయనే కదా, ఖచ్చితంగా చేసుకోకపోతే ఆయన కోప్పడతాడు అని చెప్పేసి మేము పూజ అయితే చేసుకుంటాము. ఈవెన్ నేనున్నా అలాగే బావున్నా ఇద్దరిలో ఖచ్చితంగా ఒకరమైతే శనివారం ఆ రోజు పూజ అయితే చేసుకోవాల్సిందేసరికి ట్యూషన్ అమ్మాయి అయితే వెళ్ళిపోను కూడా వెళ్ళిపోయింది.
ఇంకా నేను పూజ చేసుకునేసరికి
అప్పటికి ఒకటిన్నర గంట అయిపోయిందంట. ఇంకా చదివిచ్చేసి తనైతే వెళ్ళిపోయింది. లోహి అనార్ తినలేదు కదా ఇందాక, అందుకని ఇక్కడైతే తన కోసం వలిచి పెడుతున్నా. ఇంకా నేను కూడా కొన్ని తిన్నానులేండి. సో ఈరోజు స్నాక్గా అయితే కారాలు చేద్దాం అనుకుంటున్నా, అందుకనే ఇక్కడ బియ్యము అలాగే పుట్నాల పప్పునైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ వెస్ట్ బెంగాల్లో మిల్లులు కూడా ఉంటాయో ఉండవో కూడా తెలియదు అనమాట, అందుకనే ఇంట్లో మిక్సీకే పడదాం అనుకుంటున్నా. దీని గురించి పెద్ద స్టోరీ ఉంది, సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైద్ది. ఇంకా ఫ్రై చేసుకున్నాను కదా బియ్యము అలాగే పుట్నాల పప్పు, దీంట్లో కొంచెం మిరియాలు అలాగే కొంచెం ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ధనియాలు వేయలేదు. అవన్నీ కలిపేసి మిక్సీ పట్టి పక్కనైతే పెట్టేసుకుంటున్నా, సాయంత్రం కోసం కదా. కాకపోతే ముందు పక్కన పెట్టేసుకుంటే పట్టేసి మంచిగా త్వరగా చేసేసుకోవచ్చులే అని. ఇంకా అంతలోపు ఇక్కడ అన్నం అయితే పొంగొచ్చేసింది అనమాట. ఇవి చేసే ముందే నేను అన్నం కూడా పెట్టేస్తున్నా. ఒక సైడు బియ్యము అలాగే ఇంకో సైడ్ అన్నానికి కూడా రెండు ఒకే పక్క పక్కన పెట్టేసి వంట కోసం అయితే చేస్తున్నాను. ఈరోజు మీకు ఒక వంట కూడా చూపిస్తాను, అది దొండకాయల కూర అనమాట. మీరు కూడా చేస్తారులేండి, కాకపోతే నా స్టైల్ అలా ఎలా చేస్తారు అనేది చూపిస్తా. చిన్న బాండీలు పెట్టాను, ఇప్పుడు చిన్న సంసారం కదా, అందుకని కూర కూడా కొంచెమే సరిపోతుంది.
బాండిల్లో ఆవాలు,
జీలకర్ర కొంచెం కరివేపాకు వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి ఆయిల్తో కొంచెం ఫ్రై అవ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. కొంచెం మసాలా కర్రీ లాగా చేస్తున్నా, ఎప్పుడూ ఒకేలా తింటే బోర్ కొట్టిద్ది కదా, నాలుగు కూడా కాస్త రుచి తగిలితే కొంచెం హ్యాపీ ఫీల్ అయిద్ది అని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసి కాస్త ఉప్పు వేసుకున్నారు అంటే త్వరగా మగ్గుతాయి. టమాటాకి ఉప్పు పడింది అంటే కొంచెం త్వరగా సాఫ్ట్ అయిపోతాయి అనమాట. కొంచెం గ్యాస్ కూడా మిగిలిచిన వాళ్ళం అవుతాము. ఆ తర్వాత మూత పెట్టేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచేసేయండి. మనకి ఆయిల్ పైకి వచ్చేసి టమాటా అయితే మగ్గిపోయి ఉంటుంది. ఆ తర్వాత కొంచెం కారము అలాగే పసుపు అన్నీ వేసుకోవాలి. కాకపోతే నేను కొంచెం లేట్గా చూపిస్తున్నాను. దొండకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నేను నాలుగు పీసులు అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇవి కూడా లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లోనే. ఆ తర్వాత కొంచెం పసుపు అలాగే కొంచెం కారం అయితే వేస్తున్నాను. ఎందుకంటే నాకు స్పూన్లు కొలత ఇవన్నీ ఏం లేదు, అన్నీ అందాజుగా వేసేస్తాను. నాకైతే అర్థమైపోద్ది అనమాట కూరకి ఎంత వేస్తున్నాను ఏంటి అని చెప్పి. ఎంతైనా హౌస్ వైఫ్లం కదా, ఇన్ని రోజుల నుంచి వంట చేస్తూ ఉంటే అందాజ్ ప్రకారం వేసేస్తూ ఉంటాము, అవి కరెక్ట్గా సరిపోతాయి. దొండకాయ చాలా టైం తీసుకుంటుంది ఉడకడానికి, అందుకనే చాలా నీళ్ళైతే పోసానమాట. ఇలా చూస్తున్నారు కదా, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. దాదాపుగా ఒక పది పదిహేను నిమిషాల దాకా అయితే ఉడకడానికే టైం తీసుకుంటుంది దొండకాయ, ఎందుకంటే కొంచెం హార్డ్గా ఉంటుంది కదా. ఇంకా పదిహేను నిమిషాల తర్వాత నేను వచ్చి, అంటే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, అలా వదిలేస్తే మళ్ళీ మాడిపోవచ్చు. ఇంకా ఉప్పు కారాలు అన్నీ చూసుకున్నాను. అలాగే నేను ధనియాల పొడి అప్పుడే పట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ధనియాల పొడిని కూడా వేస్తున్నా.
ఇలా
పొడిని వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోండి మంచిగా కూర. అప్పుడే మనకి ఆయిల్ పైకి వచ్చేసిద్ది అనమాట, కూర రెడీ అయిపోయినట్లే. ఉప్పు కారాలు ఏమన్నా తక్కువ అయ్యాయి అంటే ఆ టైంలో వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేనైతే నార్మల్గా చేసేసుకుంటున్నా. సో ఈరోజు లంచ్ స్పెషల్గా అయితే నేనేమేం చేశానో కూడా క్విక్గా చూపించేస్తాను, చూసేయండి. సో నైట్ అయితే నేను బీరకాయ పుల్లగూర చేస్తున్నాను.
బీరకాయ
అది బాగా మరిగిస్తాం కదా, అందుకని స్మెల్ కూడా రాలా, బయటే పెట్టున్నా కానీ ఇంకా అది కూడా అలా పక్కన పెట్టేస్తున్నా. పిల్లలు తింటారా లేదా అని చెప్పేసి నేను ఆలోచించాను అనమాట. కానీ దొండకాయలు కూర చేస్తున్నాను కదా, ఇంక వాళ్ళు కూడా తినలేదు. ఇంకా వైట్ రైస్ ఇవన్నమాట ఈరోజు లంచ్ స్పెషల్స్లోకి. మా నాన్నగాడైతే ప్లేట్లు తీసుకుని వెళ్తూ ఉన్నాడనమాట. చల్లగా పెరుగుండాలి కదా, కాస్త ఎండలు ఎక్కువైపోయినాయి వెస్ట్ బెంగాల్లో రీసెంట్గా టూ డేస్ నుంచే ఎక్కువైనాయి. ఇంకా తినేసి నిద్రపోయినాము. ఇంకా సాయంత్రం అయితే లేచి ఇలా వంట రూమ్లోకి వచ్చామన్నమాట. ఇద్దరు మమ్మీ స్నాక్స్ కావాలి ఏమన్నా చెయ్యి, ఉదయం కారాలు చేస్తాను అని చెప్పావు కదా, బియ్యం అన్నీ పట్టావు కదా, ఇప్పుడు కారాలు చేయి మమ్మీ అని చెప్పేసి చెప్పారనమాట. సో పిండి అంతా పట్టేసుకున్నాను కదా, త్వరగా అయిపోద్దిలే అని చెప్పేసి ఇక్కడ ఒక బాండిల్ పెట్టేసి నేను ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. రీసెంట్గానే ఆయిల్ అయితే బయట నుంచి తీసుకొచ్చాను. నాకైతే ఎనిమిది వందల యాభై రూపాయలు పడిందనమాట సన్ఫ్లవర్ ఆయిల్.
అదే మా క్యాంటీన్లో అయితే మినిమం ఒక సిక్స్ హండ్రెడ్ అలా ఉండొచ్చు, కానీ కొంచెం బయట ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి. ఇంకా తప్పదు కదా, ఆయిల్ లేకపోతే మనకి ఏ కర్రీ అవ్వదు, ఏ స్నాక్ కూడా అవ్వదు. అందుకని ఇక్కడ నేను బియ్యము అలాగే పుట్నాల పప్పు ఫ్రై చేసి మిక్సీ పట్టేసి పొడి చేసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లో మిరియాలు కూడా వేసానులేండి.
పొద్దున తీసుకొచ్చుకున్నాను.
ఎందుకో చూడంగానే ఆ పిండిని నాకు కొంచెం డౌట్ వచ్చిందనమాట. అందుకని రెండు చేతుల నడుమ అట్లా ఫ్రెష్ చేశాను. కాకపోతే బరక బరకగా ఉంది. ఎప్పుడైనా సరే నేను కొంచెం మెత్తగా పట్టుకుంటాను. ఇంక ఈసారి ఏం చేశానని ఎప్పుడు ఇలానే పడతాను కదా అని చెప్పేసి పిల్లలు కంగారు పెడుతూ ఉన్నారు. అందుకని సరేలే ఒకసారి ట్రై చేద్దాము, కారాలు ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను కదా మంచిగా వస్తాయిలే అన్న థాట్లోనే వెళ్ళాను అనమాట. ఇంకా బియ్య పిండి అలాగే దాంట్లో కొంచెం కారము, కొంచెం ఉప్పు, ఇంకా వామ్ అయితే తీసుకున్నాను. ఇది రెండు చేతుల మధ్యలో మనం ప్రెస్ చేసుకుని వేసుకున్నాము అంటే మంచి స్మెల్ వస్తుంది, అలాగే అరుగుదలకు కూడా బాగుంటుంది అనమాట. నా దగ్గర నువ్వులు లేవు అందుకే వేయలేదు. అదిగాక శనివారం కదా, శనివారం రోజు నువ్వులైతే ఎవరు పట్టుకోరు, అల్లాడిపోతున్నాము.
ఉన్న శనితోనే తట్టుకోలేక అల్లాడిపోతున్నాము.
ఎలా వదిలించుకోవాలా అని చూస్తుంటే లేని శనిని ఎందుకులే తెచ్చుకోవడం ఈ నువ్వులతో అని చెప్పేసి స్కిప్ అయితే చేసేసాను. ఇంకా బియ్య పిండిలో చూస్తున్నారు కదా, ఉప్పు కారం అలాగే వాము కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు పిండి తడపడానికి కాస్త వాటర్ అయితే వేస్తున్నా. నాకు పిండి కలుపుతుంటూనే నాకు కాస్త డౌట్ వస్తూనే ఉంది, కానీ ఎందుకో నేను లేజీ చేశాను అనమాట. ఇంకా మళ్ళీ పట్టడానికి కూడా నేను వాటర్ వేసున్నాను, పెట్టడానికి అవ్వదు. ఇంకా సరే వేద్దాము ఎలా అయితే అలా అయిదిలే అన్నట్టు ఇక్కడ పిండిని అయితే కలుపుతూ ఉన్నాను. మా వాడైతే షూట్ చేస్తున్నాడు వీడియోని. పిండిని ఇలా పిసుకుతూ ఉన్నాము అంటే కాస్త క్రిస్పీగా వస్తాయంట, నేను కూడా ఒక వీడియోలో చూశాను. అందుకని ఇక్కడ మంచిగా పిండిని అయితే ప్రెస్ చేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, కలర్ అయితే చాలా బాగుంది. నేను ఫుడ్ కలర్ ఏం వేయలేదండి, ఎందుకంటే అలాగని డాల్డా కూడా వేయలేదు, మన పిల్లల కోసం చేస్తున్నాం కదా, కొంచెం హెల్తీగా ఉండాలి అని చెప్పేసి. సో నేనైతే మంచిగా హెల్తీగానే చేస్తున్నాను.
ఈ కారాల చెట్లని పోయిన సంవత్సరం సంక్రాంతి
సంక్రాంతికి ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. బండ్ల మీద అమ్ముతూ ఉంటారు కదా, ఎప్పుడైనా ఇంట్లో చేసుకోవచ్చులే మన పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు కదా అని చెప్పేసి కారాల చుట్ల మిషన్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా దీనికి ఫైవ్ అయితే వస్తాయి పారాల చుట్ల ర్యాక్స్ అనమాట. మా సైడ్ కారాల చుట్ల అనే అంటారు, మీ సైడ్ ఏమంటారు నాకైతే తెలీదు, నవ్వుకోబాకండి. రేకులు, కారాల చుట్ల రేకులు అనేసి అంటారు కదా, ఇంకా నేను కూడా అవే అంటున్నాను. ఇంకా దానికైతే ఆయిల్ పూస్తున్నాను, ఎందుకంటే పిండి తగులుకుంటుంది కదా, అందుకని ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా. అంతలోపే ఆయిల్ వేడెక్కిపోయింది, దాంట్లోనే చేయబెడుతున్నాను. మమ్మీ కాలట్లేదా నీకు అనేసి మా వాళ్ళు అంటున్నారనమాట. ఇక్కడ పిండి అయితే మంచిగా తడిపి పెట్టుకున్నాను. ఒక పక్కన అయితే మా పిల్లలు హడావిడి హడావిడి చేసేస్తున్నారు, మమ్మీ త్వరగా చెయ్యి మాకు ఆకలేస్తుంది అని చెప్పేసి. అప్పటికే నాలుగున్నర ఐదు అయితే అయిపోయిందనమాట మేము లేచేసరికి. ఇంకా అంటే రెస్ట్ తీసుకునే టైం కదా. ఇంకా లేచిన తర్వాత ఎప్పుడు పాలుండేటివి, ఈరోజు పాలైతే చీమలు పట్టాయని చెప్పేసి లోహి అన్నీ పడేశాడు. ఇంకా ఇక్కడ చూడండి మీరే షాక్ అయిపోతారు. అవి చూడండి, నేను అలా ఒత్తుతూ ఉంటే షేప్ రాకుండా అక్కడక్కడే పడిపోతున్నాయి. మా వాడు వీడియో సరిగ్గా తీయట్లేదు, మంచిగా తీస్తున్నావా నాన్న అంటే తీస్తున్నా అన్నాను కానీ మంచిగా చూపించట్లేదు. సో రౌండ్గా షేప్ అయితే రావట్లేదు, షేప్ అవుట్ అయితే అవుతున్నాయి. ఇదేంట్రా నాయన ఇలా వస్తున్నాయి అనుకున్నాను అనమాట. సరే మళ్ళీ ఒకసారి వేద్దాంలే అని చెప్పేసి ట్రై చేస్తే పుసుకో పుసుకో అని చెప్పేసి పోతున్నాయి అనమాట. ఇదేంది ఇలా అయిపోతున్నాయి అనుకున్నాను. ఇంకా అప్పుడు అర్థమైంది అసలు ఏంటి పిండిలో ప్రాబ్లం లాగే ఉంది అని చెప్పేసి. కానీ వేసాను, కాకపోతే ఎక్కడ తగులుకోవట్లేదు.
విరిగిపోయినట్టు వస్తున్నాయి అన్నమాట. చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను కదా. ఇదంతా కూడా ఎక్కడ జరిగింది అంటే మిస్టేక్, నేను పిండి పట్టాను కదా, పిండి పట్టేటప్పుడు కాస్త పైది మెత్తగా సాఫ్ట్గా వచ్చింది, కానీ కిందది మాత్రం బరక బరకగానే ఉన్నింది. నేనైతే అది చూసుకోలేదనమాట. ఇంకా వేసేటప్పుడు మా పిల్లలు హడావిడి చేసేసారు, అందుకని త్వర త్వరగా నేనైతే పిండి పిసికేసి ఇలా కారాలు అయితే వత్తడానికి ట్రై చేశాను అనమాట. సరే, పిండి ఏమన్నా నేను స్ట్రాంగ్గా కలిపానా అని చూస్తే మళ్ళీ ఒకసారి వేసాను అనమాట. కానీ మళ్ళీ కూడా అలానే వచ్చాయి. రెండు సార్లు అలానే వేసినా కానీ నాకైతే అలానే వస్తుండేసరికి అయ్యో పిండి మిస్టేక్ అయినట్టుంది అని చెప్పేసి అప్పుడు రిలీజ్ అయ్యాను. ఆ పర్లేదులే, టేస్ట్ పరంగా ఎలా ఉన్నాయా అనుకున్నా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మిస్టేక్ ఎలా జరిగిందో అనేది. పిండి చూడండి బరక బరకగా మనం పట్టుకుంటే ఇలా ఇర ఇర ఇరిగిపోతుంది అనమాట. అలా ఉండకూడదు, మంచిగా సాఫ్ట్గా మన గోధుమ పిండి ఎలా ఉందో అంతా కలిసినట్టు అలా ఉండాలన్నమాట. కానీ ఇర ఇర అనిపిస్తుంది కదా, అదే అనమాట మిస్టేక్. ఇంకొకటి ఏంటి అంటే కొంచెం నేను పట్టేటప్పుడే మంచిగా పట్టుంటే అయిపోయిండేది, కానీ పర్లేదులేండి. ఇలా షేప్ అవుట్ అయినా కానీ మా తుంచుకునే పని లేకుండా మంచిగా ఇలా ముక్కలు ముక్కలుగా పడిపోయినాయి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఎప్పుడైనా సరే కొంచెం క్రంచీ క్రంచీగా వచ్చాయి, ఈసారి కొంచెం గట్టిగా అలాగే క్రిస్పీగా వచ్చాయి. చాలా బాగా అనిపించింది నాకు టేస్ట్ కానీ, అలాగే ఆ వాము వేయడం కానీ చాలా బాగా అనిపించింది. ఫ్లాప్ అయినా కానీ ఏం పర్లేదు, టేస్ట్ పరంగా బాగున్నాయిలే, హెల్తీగా ఉంటాయి కదా అని చెప్పేసి.
అదే చుట్లు చుట్లు కానీ వేసాము
అంటే అవి తుంచుకోవాలి, మళ్ళీ నోట్లో పెట్టుకోవాలి, నమలాలి, తినాలి, చాలా పని కదా. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే తుంచుకునే పని లేకుండా డైరెక్ట్గా తినేసేయడమే. పిల్లలైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు, అబ్బా ఏదైతే అదైంది, మా పిల్లలకైతే నచ్చాయన్నమాట. స్నాక్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చాయి అని చెప్పేసి నేను అనుకున్నాను. అట్టర్ ప్లాఫ్ అయ్యేసరికి ఏంద్రా నాయనా అనుకున్నాను అనమాట. లాస్ట్లో ఇది చూడండి, నేను ఎంత లావును ప్రెస్ చేసినా కానీ అవి చూడండి అలానే పడుతున్నాయి, ఇరిగి ముక్కలు ముక్కలుగా పడుతున్నాయి అనమాట. డైరెక్ట్గా మీకు ఒకసారి చూద్దాంలే అని చెప్పేసి అదిగోండి మా వాడు వీడియో తీస్తూ ఉన్నాడు. నా స్టాండ్ ఇరిగిపోయిందని చెప్పాను కదా, అందుకని లోహి అనమాట కెమెరామ్యాన్ ఇలా ఒత్తుతూ ఉంటే అవన్నీ ముక్కలు ముక్కలుగా పడిపోతున్నాయి. వాడైతే నవ్వుకుంటున్నాడు. ఇంకా అట్టర్ ప్లాఫ్ అయింది అని చెప్పేసి మీకు కూడా చెప్తున్నాను అనమాట. ఎప్పుడు అవ్వలేదు, చాలాసార్లు ఇంట్లో స్నాక్స్ అయితే చేశాను కానీ ఎప్పుడైనా సరే కేరళ స్టైల్లో చేస్తానమాట.
ఈసారి ఆంధ్ర స్టైల్లో చేస్తే ఇలా.
కానీ ఈసారి అట్టర్ ప్లాఫ్ అయినాయి. మీకు ఎలా అనిపించింది? ఎప్పుడు ఇలా ట్రై చేయబాకండి, నేను చెప్పాను కదా అని చెప్పేసి. నేనైతే అట్టర్ ఫ్లాప్ అయినా కానీ నాకు టేస్ట్ అయితే మంచిగా వచ్చింది, మా పిల్లలకి కూడా నచ్చినాయి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలా మాత్రం ట్రై చేయొద్దు.